Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so చాలామంది పేరెంట్స్కి స్టూడెంట్స్కి అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ ఇంకా డౌట్స్ అనేది అడుగుతూ ఉన్నారు అనమాట. ఎందుకంటే ఇంకో 3-4 రోజుల్లో మీ JEE mains సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాబోతూ ఉంది. ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మనల్ని ఏమేమి అడుగుతారు ఏంటని చెప్పేసి డైలీ ప్రతి వీడియో కింద పేరెంట్స్ మెసేజెస్ పెడుతున్నారు అనమాట, కామెంట్స్ రూపంలో పెడుతున్నారు. కాబట్టి మళ్ళీ ఒక్కసారి మీకు ఒక క్లియర్ కట్గా అసలు మీరు ఏమేమి డాక్యుమెంట్స్ దగ్గర పెట్టుకోవాలి, మిమ్మల్ని ఏం అడుగుతారు, మీ అక్కడ మీరు ఏమి అప్లోడ్ చేయాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మొత్తం కూడా ఈ వీడియోలో వివరించబోతున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఉన్నటువంటి కన్ఫ్యూజన్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి హ్యాపీగా JEE mains notification రాగానే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ఇయర్ ఏమైనా చేంజెస్ కనుక చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ చేంజెస్ ఏంటనేది కూడా ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా నేను చెప్తాను. కాబట్టి మన ఛానల్ చూస్తూ ఫాలో అవుతున్నట్లయితే మీ జేఈ జర్నీ అనేది హ్యాపీగా జరిగే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే JEE mains సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు ఏమాత్రం నచ్చినా ఒక క్షణం ఆగి ఒక లైక్ అయితే ఇవ్వండి అనమాట. ఫ్రెండ్స్, సో మీకు మీ JEE మెయిన్స్తో పాటు ఇంకా చాలా యూనివర్సిటీ ఎగ్జామ్స్ అనేది రాయబోతుంటారు మీరు. కాకపోతే అన్నీ రాయాల్సిన అవసరం లేదు. మీకు ఎటువంటి యూనివర్సిటీ మీకు సూటబుల్ అవుతుంది, మీరు ఎన్ని ఎగ్జామ్స్ రాయాలి అనేది తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు నాతో టచ్లో ఉంటే తప్ప నేనేం చేయలేను అనమాట. కాబట్టి దీనికోసము మనకి JEE plus all private university guidance mentorship ఉంది. ఇది పెయిడ్ ప్రోగ్రామ్, అంటే ఫ్రీ ప్రోగ్రామ్ కాదు. కొంత నాలెడ్జ్ ఉన్న పేరెంట్స్ మన వీడియోస్ అన్ని ఫాలో అయిపోతే మీరే చేసుకోవచ్చు. బట్ కొంత గైడెన్స్ కావాలి అనుకున్న పేరెంట్స్ మాత్రము ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెడితే మనం అందించేటువంటి సర్వీసెస్ గురించి మీకు తెలుస్తాయి. అవి నచ్చితే మీరు అక్కడ ఉన్నటువంటి ఫోన్పే నెంబర్కి అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టి మా సర్వీసెస్ మీరు పొందొచ్చు అనమాట. డైరెక్ట్గా నేనే మీతో మీకు సీట్ వచ్చేంత వరకు మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఎంతోమంది స్టూడెంట్స్ మనం గైడ్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రోజున కెరియర్ ఎంచుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ గ్రూప్ పడితే ఆ గ్రూపు, ఏ బ్రాంచ్ పడితే ఆ బ్రాంచ్ ఇంజనీరింగ్ జాయిన్ కాకూడదు. మీకు ఏది సూటబుల్ అవుతుంది ఏంటనేది కూడా మీరు తెలుసుకొని జాయిన్ అయినట్లయితేనే రేపు మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే మీరు ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా, లేకపోతే 8th class చదువుతున్నా, 9th 10th ఏ క్లాస్ చదువుతున్నా, మీకు ఎటువంటి నాలెడ్జ్ ఉంది, ఏ సబ్జెక్టులు ఎక్కువ నాలెడ్జ్ ఉంది, 10th class తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్లో జాయిన్ కావాలి, మీ గురించి మీరు తెలుసుకునేటువంటి స్కిల్ టెస్ట్ అనమాట. ఎటువంటి కన్ఫ్యూజన్స్ ఉన్నా కానీ మొత్తం కన్ఫ్యూజన్స్ క్లారిఫై చేసి, అసలు 8th క్లాస్లో ఐఐటి ఫౌండేషన్లో మీ స్టూడెంట్ ఉంటే మీ స్టూడెంట్ మీ బాబు కానీ మీ పాప కానీ ఐఐటి ఫౌండేషన్ క్రాక్ చేస్తారా చేయలేడా అని చెప్పేసి ఈ రోజే ఎగ్జామ్ రాసిన రోజు చెప్పగలుగుతా. ఒకవేళ అటు ఇటు చేంజెస్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి మీ బాబు కానీ మీ పాప కానీ సక్సెస్ అయ్యే విధంగా ఖచ్చితంగా గైడెన్స్ చేయగలుగుతాను. దానికి సంబంధించినటువంటి కొన్ని వీడియోస్ అనేది ప్రీవియస్గా 2 వీడియోస్ చేశాను, ఫ్యూచర్లో కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఒకవేళ మీరు ఎగ్జామ్ రాద్దాం అనుకుంటే online career test, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ test ఇది. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఇది కూడా paid service. Students and parents, మీకు JEE మెయిన్స్లో మొత్తం కూడా మీకు ఒక 3 స్టెప్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ స్టెప్ వచ్చేసి రిజిస్ట్రేషన్ ఫామ్, సెకండ్ స్టెప్ వచ్చేసి మనకి అప్లికేషన్ ఫామ్, థర్డ్ వచ్చేసి ఫీజ్ పేమెంట్ అనమాట. ఈ 3 స్టెప్స్ మీరు కంప్లీట్ చేస్తేనే మీ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ అయినట్టు. మీరు వచ్చేసి మనకి ఇది జేఎన్టీ వెబ్సైట్ ఉంటుంది కదా, nta.nic.in, ఆ జేఎన్టీ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఇలా డిస్ప్లే అవుతుంది అనమాట. మీరు అందరూ కూడా ఏం చేయాలంటే ఇక్కడ మీకు డౌన్లోడ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఒకటి ఉంటుంది అనమాట. అంటే JEE mains 2026 సంబంధించినటువంటి అన్ని వివరాలు ఒక బుక్ రూపంలో ఇక్కడ వాళ్ళు పెడతారనమాట. ఇది డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఎగ్జామినేషన్ సిటీస్ అనేది కూడా ఇక్కడ మీకు ముందే ఇస్తాడు. కాబట్టి మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్లో ఉన్నటువంటి ఎగ్జామినేషన్ సిటీస్ టాప్ 4 మీరు ఎక్కడ రాద్దనుకుంటారో అవి కూడా మీరు పెట్టుకోండి. దాంతోపాటు మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఇక్కడ మీకు మొత్తం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు అనమాట. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చదువుకున్నట్లయితే మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేటువంటి ప్రాసెస్లో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి మొత్తం కూడా మీకు ఇస్తారనమాట. అవి ఏంటనేది కూడా ఇప్పుడు చూడండి మీరు. సో ఇట్లా మీరు ఓపెన్ చేయగానే ఇక్కడ 1 అని ఉంది కదా, 1 2 3 4 5 అట్లా చాలా పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ అన్ని చదువుకున్నట్లయితే మీకు ఎటువంటి మిస్టేక్ జరగదనమాట. నెక్స్ట్ మీరు కింద స్క్రోల్ చేసినట్లయితే మీరు ఎంత ఫీజు పే చేయాల్సి ఉంటుంది, బి ఆర్క్ కావచ్చు, లేకపోతే బి ప్లానింగ్ కావచ్చు, అదేవిధంగా జనరల్ కేటగిరీ మేల్ అయితే 1000 రూపీస్ అని, ఫీమేల్ అయితే 800 అని, ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ అయితే 900, ఫీమేల్కి అయితే 800 అని చెప్పేసి మీరు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీకి సంబంధించినటువంటి ఫీజు ఎంత పే చేయాలనేది కూడా మీకు ఇక్కడ కింద డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో ఇట్లా మీరు చూసుకుంటే మంచిదన్నమాట. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మీకు నార్మల్గా అయితే లాస్ట్ ఇయర్ మనకి సెషన్ 1 సెషన్ 2 అనేది సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోమని చెప్పాడు అనమాట. అది ఈసారి ఎలా ఇస్తారనేది మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు తెలుస్తుంది. అది ఇక్కడ ఇచ్చారనమాట. Apply for session 1 and pay the examination fees according to the given duration అని చెప్పి ఇచ్చాడు. ఈసారి కూడా దాదాపు 90% అలానే ఇచ్చే ఛాన్స్ ఉందన్నమాట. దాంతోపాటు ఇక్కడ మీకు మీరు ఆన్లైన్లో ఫీజు పే చేయాల్సి ఉంటుంది కాబట్టి క్రెడిట్ కార్డు కావచ్చు, డెబిట్ కార్డు కావచ్చు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఏదున్నా సరిపోద్ది అనమాట. అవన్నీ అట్లా మీకు ఇన్స్ట్రక్షన్స్ అయితే వాళ్ళు ఇస్తారనమాట.
ఇంకో నెక్స్ట్ వచ్చేసి మీకు నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అనమాట. మరి ఇక్కడ స్టెప్ 1లో మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, స్టెప్ 2లో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, స్టెప్ 3లో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా ముందే మీకు మొత్తం కూడా ఇక్కడ రాసి పెడతారు అనమాట. బట్ అవన్నీ మనం డిస్కస్ చేయబోతున్నాం కాబట్టి మీరు కంగారు పడకుండా వీడియోని చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా చూడండి, మీకు చెప్పా కదా స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అని చెప్పేసి ఇట్లా మొత్తం స్టెప్ ఉంటుంది అనమాట. తర్వాత మీకు ఇక్కడ పాస్వర్డ్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా వాడు క్లియర్ కట్గా ఈ మొత్తం బ్రోచర్లో ఇస్తారనమాట. అది కూడా మీరు చూసుకోవచ్చు, నేను కూడా మీకు చెప్తాను. ఇవన్నీ మీరు చదివిన తర్వాత అంటే మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఫామ్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు వాడు మ్యాండేటరీగా అవన్నీ చదవాలి అని చెప్తున్నాడు. మీకు అన్నీ చదివానని చెప్పేసి ఇక్కడ మీరు ఇట్లా టిక్ కొట్టాలన్నమాట. I have downloaded the information bulletin of JEE mains, అదేవిధంగా అక్కడ ఇచ్చినటువంటి అన్ని ఇన్స్ట్రక్షన్స్ నేను చదివానని చెప్పి టిక్కు కొడుతున్నట్టు అనమాట. మీరు టిక్ కొట్టి ఇక్కడ చెక్ here to proceed అని ఇక్కడ మీరు ఇట్లా అన్నట్లయితే మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ కాగానే ఇక్కడ మిమ్మల్ని ఏం అడుగుతా ఉంది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ క్యాండిడేట్ నేమ్ అనమాట, అంటే ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వాళ్ళ పేరు, ఇక్కడ వచ్చేసి ఫాదర్ పేరు లేకపోతే గార్డియన్ నేమ్ అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మదర్ పేరు అడుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి date of birth of the candidate, అదేవిధంగా మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా 10th క్లాస్లో ఎలా అయితే ఉన్నాయో అలానే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాడు ఆల్రెడీ చెప్పాడు మీ ఆధార్ కార్డ్ని అదేవిధంగా మీ 10th క్లాస్కి తగ్గట్టుగా ఉన్నటువంటి డీటెయిల్స్ని అప్డేట్ చేసుకోమని చెప్పాడు కాబట్టి మీ 10thలో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మీరు పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఇవి పెట్టిన తర్వాత నెక్స్ట్ కన్ఫామ్ పర్సనల్ డీటెయిల్స్ అడుగుతారు అనమాట. ఇది కూడా కన్ఫామ్ క్యాండిడేట్ నేమ్ మీ పేరే, అదేవిధంగా father name, mother name and confirm candidate date of birth. Next వచ్చేసి మీకు కన్ఫామ్ జెండర్, అంటే ఒకటికి రెండు సార్లు అడుగుతాడు చూడండి మీరు ఇక్కడ. కాబట్టి మీరు క్లియర్ కట్గా 10th క్లాస్లో ఎలా అయితే ఉందో అలా మీరు ఇక్కడ మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ మదర్ పేరు, అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకోండి, మీకు ఇక్కడ ప్రజెంట్ అడ్రస్, మీ ప్రజెంట్ అడ్రస్ ఉంది కదా, ఆ అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ని మీరు దీని గురించి ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ పేరెంట్స్ ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళ ప్రజెంట్ అడ్రస్ అది పెట్టేసేయచ్చు, లేకపోతే మీరు ఎక్కడ ఉంటున్నా కానీ అది కూడా పెట్టచ్చు. జస్ట్ అడ్రస్ తెలుసుకోవడానికి వాళ్ళు అడుగుతారనమాట. కాబట్టి ఇక్కడ అడ్రస్లో మీకు ఇక్కడ name, sub locality, locality, country, state, district, మీ పిన్ కోడ్ అనమాట. ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ప్రజెంటా పర్మనెంటా, సో ప్రజెంట్ అడ్రస్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ మీరు ఏదైతే ఇమెయిల్ ID, మొబైల్ నెంబర్, ఇది వచ్చేసి మనకి ఏమంటారు దీన్ని ఎలక్ట్రానిక్ అనమాట. Electronic communication address. Electronic communication address అన్నప్పుడు మీ ఈమెయిల్ అడ్రస్, నెక్స్ట్ ఇక్కడ మొబైల్ నెంబరు, ఇక్కడ confirm mobile number, alternative contact number. ఇంట్లో ఎలాగో మదర్ది ఫాదర్ది ఉంటుంది కాబట్టి ఒకటి ఫాదర్ మొబైల్ నెంబర్ ఇచ్చి ఇంకోటి మీ మొబైల్ నెంబర్ ఇచ్చుకోండి. ఇక్కడ 91 అని రాసి ఇట్లా మీరు మొబైల్ నెంబర్ ఇచ్చుకోవచ్చు అనమాట. అదేవిధంగా email address, confirm email address, email కూడా కరెక్ట్గా వర్కింగ్ కండిషన్లో ఉన్నటువంటి ఈమెయిల్ని అక్కడ ఎంటర్ చేయండి. ఫోన్లు కూడా ఏ అయితే వర్కింగ్ కండిషన్లో ఉన్నాయో ఆ ఫోన్లు మాత్రమే ఇవ్వండి తప్ప ఏదో పనికిరాని ఫోన్ నెంబర్లు అట్లాంటివి అయితే చేయకండి. అది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, మీ ప్రజెంట్ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటే అయినట్లయితే ఇక్కడ సేమ్ యాజ్ ఇక్కడ ఉంది కదా, సేమ్ యాజ్ ప్రజెంట్ అడ్రస్ అని పెట్టారనుకోండి, మొత్తం ఆటోమేటిక్గా ఇక్కడ ఫిలప్ అయిపోద్ది. కొద్దిగా డిఫరెంట్గా ఉందనుకోండి, present address permanent address change ఉన్నప్పుడు మీరు ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ సేమ్, మీ లొకాలిటీ ఏంది, మీకు హౌస్ నెంబర్ కావచ్చు, district, pin code, country, state, ఇవన్నీ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది అనమాట. దీని తర్వాత ఏముంటుందంటే మనకి ఇక్కడ పాస్వర్డ్, ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మీరు పెట్టుకోవాలి. ఈ పాస్వర్డ్ని మర్చిపోవద్దు. ఎందుకంటే JEE mains 1, 2 మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి, మళ్ళీ కౌన్సిలింగ్లో పాల్గొనడానికి, ఒకవేళ మీరు మంచిగా రాసి మంచి పర్సంటేజ్ వస్తే అడ్వాన్స్లో అప్లై చేసుకోవడానికి, వీటన్నిటికి కూడా ఈ పాస్వర్డ్ అనేది చాలా అవసరం ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ పాస్వర్డ్ జనరేట్ చేసుకోవాలి. కన్ఫామ్ పాస్వర్డ్ అంటుంది. ఇక్కడ మీకు ఏంటంటే ఒకవేళ మీరు మర్చిపోతే ఏంటన్నట్టుగా సెక్యూరిటీ క్వశ్చన్స్ అడుగుతుంది అనమాట. కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంది, వాటికి ఆన్సర్స్ మీరు ఆ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఇక్కడ మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అవి కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయినప్పుడు అవి పనికి వస్తాయి కాబట్టి. అవన్నీ అయిన తర్వాత ఇక్కడ ఈ ఎంటర్ the captcha ఉంటుంది, ఎంటర్ చేసి సబ్మిట్ అని కొట్టాలన్నమాట మీరు. ఓకే, ఈ పాస్వర్డ్ కూడా ఎలా పెట్టుకోవాలి, ఒకటి capital letter, small letter, number, upper case, lower case, ఇట్లా వచ్చే విధంగా, అంటే హై సెక్యూరిటీగా ఉండే విధంగా పాస్వర్డ్ని మినిమం 8 లెటర్స్ ఉండే విధంగా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట పాస్వర్డ్. అది అంతా అయిపోయిన తర్వాత, సబ్మిట్ అయిపోయిన తర్వాత మీకు ఇట్లా డిస్ప్లే అవుతుంది. సో ఫస్ట్ మీకు ఇట్లా డిస్ప్లే అవుతుంది అనమాట. ఇక్కడ ఇట్లా డిస్ప్లే అయినప్పుడు ఏంటంటే మీరు ఏదైతే వివరాలన్నీ ఎంటర్ చేశారో అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి అంటుంది. ఒకవేళ మీరు తప్పుగా ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఎడిట్ ఆప్షన్ ఫామ్ అని కూడా ఉంటుంది అనమాట. అంటే మళ్ళీ ఇది ప్రెస్ చేసినట్లయితే మళ్ళీ మీరు లోపలికి వెళ్ళిపోయి ఎక్కడైతే మిస్టేక్ చేశారో వాటన్నిటిని కూడా మీరు ఇక్కడ సరి చేసుకోవచ్చు, ఎడిట్ ఇస్తారనమాట. ఒకవేళ మీకు అంత కరెక్ట్గానే ఉన్నాయి అనుకున్నప్పుడు ఇక్కడ చూసుకోండి మీరు కరెక్ట్గానే, నేను ఇక్కడ నా పేరు, my name, my father name, mother name, date of birth, gender, Aadhaar card, everything, ఇక్కడ మొబైల్ నెంబర్, అడ్రస్ అన్నీ కరెక్ట్గా పెట్టానని చెప్పేసి ఇట్లా మీరు టిక్ కొడతారు అన్నమాట. ఇట్లా అన్నిటిని టిక్ కొట్టేసి ఏం చేస్తారు మీరు, టిక్ కొట్టేసిన తర్వాత సబ్మిట్ అండ్ సెండ్ ఓటీపీ అని ఇక్కడ ఉంటుంది కదా, దీన్ని ప్రెస్ చేస్తారు. దీన్ని ప్రెస్ చేయగానే మీకు ఇలా అవుతుంది అనమాట ఫామ్ అనేది. సో ఖచ్చితంగా ఇలా అయిపోతుంది. మళ్ళీ మీకు ఇక్కడ కనపడిపోతుంది. మీకు ఏదో వచ్చింది అనుకోండి ఓటీపీ, ఈ ఓటీపీని ఇక్కడ ఏదో ఇట్లా పెట్టేస్తారు అనమాట. పెట్టేసి సబ్మిట్ రిజిస్ట్రేషన్ ఫామ్ అని మీరు కొట్టేస్తారు. ఇట్లా మీకు ఇప్పుడు ఏమైంది, మీకు స్టెప్ 1 అనేది కంప్లీట్ అయిపోయింది. అంటే టోటల్గా మీరు ఒక స్టెప్ని కంప్లీట్ చేశారు. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ మీకు కనపడుతుంది గ్రీన్ కలర్లో కనపడుతుంది. అంటే మీనింగ్ ఏంది, రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా 2 స్టెప్స్ ఉన్నాయి. ఏంటది, ఒకటి అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయాలి, రెండోది వచ్చేసి మీరు ఫీజు పే చేయాలన్నమాట. ఈ 2 స్టెప్స్ కంప్లీట్ చేయాలి. ఈ 2 స్టెప్స్కి మనం ఏం చేద్దామంటే ఇక్కడ చూద్దాం. ఇక నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ చూసుకోండి అమ్మా, సెకండ్ స్టేజ్లో మనం ఏమేమి ఎంటర్ చేయాల్సి ఉంటుంది క్లియర్ కట్గా చూసుకోండి. కాంటాక్ట్ డీటెయిల్స్, స్టూడెంట్కి సంబంధించినటువంటి contact details, personal details, identify details, exam and centre details, okay. Next qualification details, additional details, emergency contact details, documents upload, final submit. ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ మీకు గ్రీన్ కలర్ వస్తుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా ఏం అడుగుతారు అక్కడ అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఇక్కడ ఏమడుతున్నంటే మళ్ళీ కూడా క్యాండిడేట్ నేమ్ అని అడుగుతున్నాడు, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతున్నాడు, జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేలు, ఫాదర్ నేమ్ అడుగుతున్నాడు, మదర్ నేము, నేషనాలిటీ, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకేమన్నా ఉన్నట్లయితే అవి కూడా అడుగుతున్నాను అనమాట. ఇక్కడ నెక్స్ట్ కేటగిరీ అడుగుతున్నాను అనమాట. కేటగిరీ, స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అడుగుతున్నాడు, కేటగిరీ అడుగుతున్నాడు, ఇంకా మీకు రెసిడెన్స్ అడ్రస్ అంటే ఇక్కడ ఫ్యామిలీ ఇన్కమ్ అడుగుతున్నాడు, ఓకే. ఇది కూడా మీకు ఇక్కడ అడుగుతున్నాను అనమాట. ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్ అడుగుతున్నాడు. ఇవన్నీ అడుగుతున్నాడు అనమాట. అంటే మీ పర్సనల్ డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ మళ్ళీ అడుగుతున్నాడు. మళ్ళీ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. Date of birth, gender, father name, mother name, nationality, category. Category certificate upload చేయమని అయితే చెప్పడు. మీ కేటగిరీ సర్టిఫికేట్ అనేది ఏప్రిల్ 2025 1 తర్వాత, ఏప్రిల్ 1 తర్వాత 2025 తర్వాత ఉండాలి. ఎవరికి? ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మాత్రమే. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కొంత ఓల్డ్ సర్టిఫికేట్ అయినా పనికొస్తుంది. ఇక్కడ వాళ్ళు అడిగేది మీ certificate number, certificate issue date, సర్టిఫికేట్ని ఎవరు ఇష్యూ చేశారు, ఇవి అడుగుతారనమాట. కాబట్టి మీరు అవి రెడీ చేసి పెట్టుకోండి. సర్టిఫికేట్ నెంబరు, ఇష్యూ డేటు, ఎవరు ఇష్యూ చేశారు, ఓకే.
ఇవన్నీ అయిపోయిన తర్వాత మీకు ఇట్లా డిస్ప్లే అవుతుంది అనమాట. ఇక్కడ చెప్పాక మనం సేమ్ అదే candidate name, date of birth, gender, ఓకేనా, father name, mother name, nationality, equivalent passed appearing అనమాట. అంటే ఇక్కడ మీరు 12th class అని రాయాలి, అంటే అప్పీరింగ్ అని రాయాలి. ఎవరైతే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ సెకండ్ ఇయర్ రాయబోతున్నారో వాళ్ళు అప్పీరింగ్ అని పెట్టాలి. లాంగ్ టర్మ్లో ఉన్న వాళ్ళు ఈక్వలెంట్ పాస్ అని 12th class అని పెట్టేసుకోవచ్చు. కన్ఫర్మ్ కేటగిరీ చెప్పాక ఇక్కడ వచ్చేసి అమ్మ ఇక్కడ మీకు పీడబ్ల్యూడి ఏమైనా ఉందా లేదా అని అడుగుతున్నారు అనమాట. అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్, ఓకే. మీరు ఏమైనా డయాబెటిక్కా, ఇక్కడ డయాబెటిక్ అయితే మెడిసిన్ తీసుకెళ్ళవచ్చు కాబట్టి అది అడుగుతున్నాడు. ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్ అడుగుతున్నాడు. Annual family income, family income అంటే మీ మదర్ ఇన్కమ్, మీ ఫాదర్ ఇన్కమ్, టోటల్గా ఫ్యామిలీ ఇన్కమ్ వస్తుంది. ఫ్యామిలీ ఇన్కమ్ అడుగుతున్నాడు. సో ఓకేనా. మోడ్ ఆఫ్ ప్రిపరేషన్ అంటే మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు JEE mains ఎగ్జామ్ని, రెగ్యులర్గా ఆన్లైనా ఏదో అక్కడ ఉంటాయి ఆప్షన్స్, వాటిలో ఉన్నటువంటి ఆప్షన్స్ని మీకు ఏదో సూటబుల్ అయింది కాబట్టి అది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్యాప్చా అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి ఇక్కడ మనం సేవ్ అని కొట్టాలన్నమాట. సేవ్ నెక్స్ట్ అని కొడితే మనం నెక్స్ట్ పేజ్కి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఏం చేసాం ఇక్కడ, సో కాంటాక్ట్ డీటెయిల్స్ అయిపోయింది, ఇప్పుడు పర్సనల్ డీటెయిల్స్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏమడుగుతారు మనల్ని అంటే ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ అడుగుతారు అనమాట. ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ కోసము మనకి ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు, ఇంకా చాలా మనకి పాస్పోర్టు, ఇటువంటి కొన్ని ఉంటాయి. నెక్స్ట్ డిజీ లాకరు, వాటికి సంబంధించినటువంటి అవన్నీ పెట్టచ్చు. బట్ మీ అందరూ కూడా ఆధార్ కార్డు పెట్టుకోండి. సో ఇక్కడ మీరు ప్రెస్ చేయగానే ఏమేమి కార్డులు పెట్టచ్చు వస్తుంది. ఇక్కడ ఈ స్టూడెంట్ ఆధార్ కార్డు పెట్టాడు. అండ్ గుర్తుపెట్టుకోండి అమ్మా, మీ అప్లికేషన్ నెంబర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం రిజిస్ట్రేషన్ చేస్తామో మీకు ఒక అప్లికేషన్ నెంబర్ వస్తుంది, మీరు జనరేట్ చేసుకున్న పాస్వర్డ్, ఈ రెండింటిని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీ అప్లికేషన్ నెంబర్ వస్తుంది, మీ పేరు వస్తుంది, మీ ఆధార్ నెంబర్ వస్తుంది, అదేవిధంగా కన్ఫర్మ్ ఆధార్ నెంబర్ అనమాట. ఈ రెండింటిని మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేసి మళ్ళీ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ నెక్స్ట్ అని కొట్టాలన్నమాట. సబ్మిట్ నెక్స్ట్ అని కొట్టంగానే మీ ఇది అయిపోయింది. అంటే ఐడెంటిఫికేషన్ని అప్లోడ్ చేసేసారు మీరు. ఐడెంటిఫికేషన్ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవాలి మీరు ఏమేమి అప్లోడ్ చేశారు మీరు. కాంటాక్ట్ డీటెయిల్స్ అయిపోయింది, పర్సనల్ డీటెయిల్స్ అయిపోయింది, ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ అయిపోయినాయి. నాకు నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ అండ్ సెంటర్ డీటెయిల్స్. అంటే కొంత కన్ఫ్యూజన్ వాతావరణం అనేది ఈ న్యూస్లో వస్తూ ఉన్నాయి, ఈ ఇంగ్లీష్ పేపర్స్లో పెడుతున్నారు. కాబట్టి మీరు ఏది నమ్మొద్దు. ఎన్టీఏ వాళ్ళు అఫీషియల్గా ఏదైనా నోటీస్ ఇస్తే తప్ప నమ్మండి. వాళ్ళ దాని ప్రకారము నేను కూడా కొంతమంది మాట్లాడాను. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి మనమే సెలెక్ట్ చేసుకోవాలి ఉంటుందనేది ఈ రోజు వరకు ఉందన్నమాట. ఆధార్ అడ్రస్తో దానికి సంబంధం లేదు. మనం ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ కొంత వాళ్ళ ఆలోచనలో ఉన్నట్టు ఉందిలే, కానీ ఇప్పటివరకైతే అది కన్ఫామ్ కాదు. సో మనమే ఇక్కడ ఒక 4 సిటీస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అందుకని మీకు ఫస్టే చెప్పా కదా, మీ స్టేట్లో ఎక్కడెక్కడ ఉన్నాయి, లేకపోతే మీ డిస్టిక్ దగ్గరలో ఎక్కడ ఉన్నాయి అనేది మీరు చూసుకొని ఇక్కడ వాళ్ళు అడుగుతారు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మీకు పేపర్ 1, పేపర్ 2A, 2B. ఇక్కడ కూడా మీరు ఫీజు అనేది కూడా మీరు ఎన్ని పేపర్స్ అప్లై చేస్తూ ఉంటే దానికి తగ్గట్టుగా ఫీజు అనేది పెరిగిద్ది అనమాట. కాబట్టి పేపర్ 1 అంటే మనకి BE BTech, paper 2A అంటే ఆర్కిటెక్చర్, పేపర్ 2B అంటే బి ప్లానింగ్. ఇక్కడ మీకు సెషన్ 1 దానికి అప్లై చేస్తున్నారు. క్వశ్చన్ పేపర్ ఆఫ్ మీడియం, మీకు ఏ మీడియంలో క్వశ్చన్ పేపర్ కావాలి, తెలుగులో కూడా రాయొచ్చు, బట్ మీరు ఇంగ్లీష్ అని పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి state city first choice, state city second choice, state city third choice, state city fourth choice అనమాట. ఇవన్నీ అడిగింది. దాంతోపాటు ఇక్కడ ఫాదర్ కానీ మీ గార్డియన్ కానీ వాళ్ళ యొక్క ఆక్యుపేషన్ ఏంటి, బిజినెస్సా జాబా ఎంటర్ చేయమంటున్నారు. వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, మీ ఫాదర్ క్వాలిఫికేషన్ ఏంటి, గార్డియన్ కానీ ఫాదర్ కానీ. అదర్ ఇన్కమ్ అంటే mother or guardian occupation, mother యొక్క ఆక్యుపేషన్ ఏంటి, ఏం జాబ్ చేయకపోతే హోమ్ మేకర్ అని పెట్టేసుకోవచ్చు అక్కడ. నెక్స్ట్ వచ్చేసి mother or guardian qualifications ఏంటి, ఇవన్నీ రాయాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? హౌస్ వైఫ్ అయితే హౌస్ వైఫ్ అని చెప్పండి, జాబ్ అయితే జాబ్ అని చెప్పండి. ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటున్నారో వాళ్ళు మాత్రం కొంచెం చూసి అప్లోడ్ చేయండి అనమాట. సో ఇట్లా మీ సిటీసు, మీ ఫాదర్ మదర్ యొక్క ఆక్యుపేషను అవన్నీ వాళ్ళ క్వాలిఫికేషన్ పెట్టిన తర్వాత మనం నెక్స్ట్కి వెళ్తాం అనమాట. నెక్స్ట్కి వెళ్ళినప్పుడు సో ఇక్కడ కూడా మీ 10th class అమ్మ, మీ 10th క్లాస్కు సంబంధించినటువంటి ఎవ్రీథింగ్ అడుగుతారు అనమాట. ఇక్కడ అది ఏ డిస్టిక్, మీరు ఎప్పుడు పాస్ అయ్యారు, అదేవిధంగా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మ్యాక్సిమం మార్క్స్ ఎంత, మీకు వచ్చిన మార్క్స్ ఎంత, మీ స్కూల్ యొక్క పిన్ కోడ్ ఏంటి, అది ఏ స్టేట్లో ఉంది, ఏ డిస్టిక్లో ఉంది, మీరు ఏ ఇయర్ అప్పీర్ అయ్యారు, ప్రతీది అడుగుతుంది అనమాట అది. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే 12th class ఉంటారో, అంటే ఎవరైతే ఇప్పుడు లాంగ్ టర్మ్లో ఉంటారో వాళ్ళు మొత్తం కూడా ఇక్కడ 12th class details రాయాల్సి ఉంటుంది. మీరైతే ఇక్కడ అప్పీరింగ్ అని పెడితే సరిపోద్ది అనమాట. ఓకేనా? ఇది మీ 10th క్లాస్కి సంబంధించినటువంటి స్కూలు సంబంధించినటువంటి ఎవ్రీథింగ్, అడ్రస్, మార్క్స్, పర్సంటేజ్, అది ఎక్కడుంది, ఇవన్నీ అక్కడ 10th క్లాస్కి సంబంధించినటువంటి అన్నీ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. దీని తర్వాత ఏముంటుందో చూద్దాం. సో దీని తర్వాత మళ్ళీ అదే అక్కడ ఏం అడిగాడు అనేది ఇక్కడ మీకు కొంచెం పెద్దగా చేసి చూపించాను. 10th class details ఇవన్నీ కూడా ఎడ్యుకేషనల్ డీటెయిల్సే. ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఇదే కదా ఎన్ని అయిపోయినామని contact, personal, identification details, examination centre details, educational details. Next వచ్చేసి మనకి ఎడిషనల్ డీటెయిల్స్ అనమాట. ఎడిషనల్గా ఇంకా అడుగుతారు ఏంటది, are you twin, కవల పిల్లలా? ఎందుకంటే కవల పిల్లలు అంటే ఒకళ్ళ ప్లేస్లో ఇంకొకరు రాసేటటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి ఉన్నాయి కూడా ఒకప్పుడు. సో కాబట్టి are you twin అని అడుగుతారు. అడిగితే ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టాల్సి ఉంటుంది అనమాట. కంట్రీ అండ్ మీ స్టేటు, డిస్టిక్ కూడా అడుగుతారు. ఇక్కడ ఎంటర్ the captcha అని చెప్పేసి మళ్ళీ మీరు ట్విన్ అయితే ట్విన్ అని, లేదంటే లేదని చెప్పాలి.
ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళిపోతారు మీరు? ఇక మెయిన్ ఎక్కడైతే మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఏమేమి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి మీరు స్కాన్ చేసి పెట్టుకోండి. ఇదివరకు కూడా documents ఏమేమి కావాలో కూడా నేను చెప్పాను. నేను ఆ ఫైల్ మీరు ఓపెన్ చేసి చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ photo and JPG or next వచ్చేసి PNG ఏదో ఉంటుంది కదా, ఆ ఫార్మాట్లో ఉండాలి ఈ ఫోటో అనేది. సైజు కూడా 10 to 300 KBsలో చూసుకోవాలన్నమాట. ఇవి మీరు ఎస్ఎస్సికి సంబంధించినటువంటి మీకు సర్టిఫికేటు, మీ ఫోటో, మీ సిగ్నేచరు, పీడబ్ల్యూడి అయితే పీడబ్ల్యూ సర్టిఫికేటు, అదేవిధంగా ఎస్ఎస్సి మెమో అనమాట. వీటన్నిటి పేర్లు కూడా ఏం పెట్టాలో కూడా మీకు ఒక వీడియోలో చెప్పాను, ఆ వీడియో చూడండి ఒకసారి. Documents required for applying JEE mains అని చెప్పేసి ఆ వీడియో చూడండి. వీలైతే డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను. కాబట్టి మీ ఫోటో, మీ సిగ్నేచరు, మీ ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేటు, అదేవిధంగా మీ ఎస్ఎస్సి మెమో ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఇస్తారన్నమాట. ఈ ఫైల్ అనేది జేపీజీ ఫార్మాట్లో మీరు జేపీజీ కానీ జేపీజీ ఫార్మాట్లో వాడు చెప్పినటువంటి సైజ్ ప్రకారంగా మీరు వాటి ఫైల్ నేమ్ కూడా ఖచ్చితంగా పీడబ్ల్యూ సర్టిఫికేట్ అని ఇవ్వాలి, సిగ్నేచర్కి సిగ్నేచర్ అని ఇవ్వాలి, ఫోటోకి ఫోటో అని ఇవ్వాలి, ఇక్కడ ఎస్ఎస్సి మెమోకి క్లాస్ 10th certificate అని ఇవ్వాలన్నమాట. అట్లా ఇవ్వాలన్నమాట. నేమ్ కూడా ఏది ఇవ్వకుండా మీరు ఉండకూడదు. ఇట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ సేవ్ అని నెక్స్ట్ కొట్టాల్సి ఉంటుంది మీరు. సో అంతే. ఆ నెక్స్ట్ కొట్టిన తర్వాత మీకు టోటల్గా ఫామ్ ఫిలప్ అయిపోతుంది. మీరు ఎన్నైతే అప్లై చేశారో దానికి తగ్గట్టుగా మిమ్మల్ని ఫీజు అనేది పేమెంట్ చేయబడుతుంది అనమాట. ఫీజు పే చేసిన తర్వాత మీకు మళ్ళీ మెసేజ్ మెయిల్కి వస్తూ ఉంటుంది. ప్రతి స్టెప్లో మనకి మెయిల్కి రిప్లై వస్తూ ఉంటుంది అనమాట. మీ మెయిల్కి మీ అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుంది. అది అన్నీ చెక్ చేసుకోండి. అమౌంట్ కట్ అయిందా లేదా, కన్ఫామ్ అయిందా లేదా, మీరు అప్లై చేసినటువంటి అన్ని కాలమ్స్ గ్రీన్ కలర్లో వచ్చాయా లేదా, ఇవన్నీ చూసుకొని మీరు ఆ ప్రింట్అవుట్ ఒకటి తీసి పెట్టుకోండి. ఆ సాఫ్ట్ కాపీని కూడా ఒకటి దగ్గర దాచిపెట్టుకోండి అనమాట. ఇలా మీరు JEE mains ఫామ్ని ఇంటి దగ్గర ఉండే చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోయినా ఇంటర్నెట్ సెంటర్ దగ్గరికి కానీ ఎవరన్నా కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నటువంటి స్టూడెంట్తో మీరు ఇంటి దగ్గరే ఫిలప్ చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించినటువంటి గైడెన్స్ ఒక JEE మెయిన్సే కాకుండా ఇక్కడ డిస్ప్లే అవుతున్నటువంటి అన్ని యూనివర్సిటీకి సంబంధించినటువంటి గైడెన్స్ కావాలనుకున్నట్లయితే మీరు నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది తీసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ WhatsApp నెంబర్కి మెసేజ్ పెడితే మీకు ఒక రిప్లై మెసేజ్ వస్తుంది. దాంట్లో అన్ని వివరాలు ఉంటాయి. మీకు నచ్చినట్లయితే ఆ హెల్ప్ తీసుకొని ఈ యొక్క మీ జర్నీని, అడ్మిషన్, ఇంజనీరింగ్ అడ్మిషన్ యొక్క జర్నీని స్మూత్గా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చిందనుకుంటూ, ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And have a nice day. All the best for your bright future.